హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే రిషి వసుధార కథ శుభం కార్డు పడనుంది. అన్ని నిజాలు తెలుసుకున్న రిషి శైలేంద్రకి ఎలాంటి శిక్ష వెయ్యబోతున్నారు? దేవయానిని ఎలా మార్చబోతున్నారు? తన తండ్రి ఏ తప్పు చెయ్యకుండా తనకి తోబుట్టువు అవుతున్న మను జన్మ రహస్యమేంటి? తన ప్రాణాలు కాపాడిన రంగా ఇంటిని ఎలా చక్కదిద్దుతాడు? సరోజ భవిష్యత్తు ఎలా మలుపు తిప్పుతాడు? అలాగే రాధమ్మని ఎలాంటి సహాయంతో ముందుకు తీసుకువెళ్తారు? రిషి తనతో పాటు వసుధార ప్రేమని గెలుచుకొని అలాగే రాధమ్మ ఇంటిని, ఇటువైపు తన ఇంటిని, కాలేజీని, తన తండ్రి సమస్యని, ఇలా అన్ని సమస్యలకి ఒకేసారి పులి స్టాప్ పెట్టబోతున్నారు మన రిషీంద్ర భూషణ్. ఈ కథ ముగింపు ఎలా ఉండబోతుంది? ప్రేక్షకులు ఎంతగానో ఎదురుచూస్తున్న ఈరోజు ముగింపు అంటే ఈ ముగింపు ఎలా ఉండబోతుంది అన్నది అందరికంటే ముందుగానే మీకు తెలియబోతుంది. ఇక రివ్యూ అనేది నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే మహేంద్రపై అటాక్ జరగడంతో వసుధార మనుని నిలదీస్తుంది. ఎందుకు మను గారు, మా మామయ్య గారు మిమ్మల్ని కన్న కొడుకు కంటే ఎక్కువగా చూసుకున్నారు, అలాంటి మీరు మా మామయ్యపై అటాక్ చేయించారు, ఇది ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతుంది వసుధార. వసుధార మేడం, మీరేమంటున్నారో నాకు అర్థం కావట్లేదు. నేను మహేంద్ర సార్పై ఎందుకు అటాక్ చేయిస్తాను అని అంటారు మను. అది మీకే తెలుసు మనో గారు, తప్పు ఒప్పులు ఎవరు చేశారు అన్నది నిజ నిజాలు తెలుసుకోకుండా ఇలా మనుషులపై అటాక్ చేయకూడదు అని అంటుంది. చూడండి మేడం, ఇప్పటికీ మీరు నిజం చెప్పాలనుకోవటం లేదని నాకు అర్థమైంది. వసుధారా మేడం, నేను మహేంద్ర సార్పై ఎందుకు అటాక్ చేయిస్తాను? నాకు ఆయన ఏ అన్యాయం చేశాడని అటాక్ చేయిస్తాను? మీరు ఇలా నాపై నింద వేయడం భావ్యం కాదు. ముందు మీరు నిజ నిజాలు ఏంటి అన్నది తెలుసుకోండి అని అంటారు. అంటే మీరు చెయ్యకపోతే ఎవరు చేస్తారు అని అంటుంది ఇక వసుధార. చూడండి మేడం, నేను ఇక్కడికి రాకముందే మీకు శత్రువులు ఎక్కువ. అటు రిషి సార్, ఇటు జగతి మేడం, అలాగే మీపై కూడా వరుస అటాక్లు చేయించింది ఎవరు అన్నది తెలుసుకుంటే ఇప్పుడు కూడా అతనే చేయించాడని క్లియర్గా అర్థమవుతుంది. ఇంకా మీరు నాకొచ్చి ప్రశ్న అడుగుతున్నారు, నాకే అర్థం కావట్లేదు అనగానే మనుగారు, ఇకపై ఏ అవసరం ఎవరికీ ఉండదు. DBST ఎండీగా అవ్వాలని శైలేంద్రనే ఇవన్నీ చేయిస్తున్నాడని మనకి తెలుసు. కానీ మామయ్య గురించి మాత్రం తనకి అవసరం లేదు అనగానే, మేడం ఖచ్చితంగా శైలేంద్రనే దీని వెనకాల ఉన్నాడు, నాకు తెలుసు.
శైలేంద్రకే ఆ అవసరం ఉంటుంది. ఎవరైనా ప్రమాదంలో ఉన్నారు అంటే దాని వెనకాల ఖచ్చితంగా శైలేంద్రనే ఉంటాడు. నేను నిజం తెలుసుకుంటాను అని అంటారు మను. చూడండి, శైలేంద్ర ఉన్నాడు అంటే ఖచ్చితంగా రిషి సార్ వాడి ప్రాణాలే తీసేస్తారు. మను గారు, మీరు ఇప్పుడు ఎలాంటి ఇబ్బంది పడద్దు అని చెప్పి వసుధార అక్కడి నుండి ఇంటికి చేరుకుంటుంది. ఇది ఇలా ఉండగా సరోజ శైలేంద్ర ఫోన్ చేసి రిషి వసుధార అడ్రస్ చెప్పడంతో, ఒరే బుజ్జి, మనం అర్జెంటుగా ఆ వసుధార ఇంటికి వెళ్ళాలి, అక్కడే నా రంగాబావ ఉన్నాడు అనగానే, సరోజ నువ్విప్పుడు అక్కడికి వెళ్ళడం అంతగా మంచిది కాదు, కొన్ని రోజులయ్యాక అన్ని నిజాలు నీకే తెలుస్తాయి, నువ్వు ఇక్కడే ఉండు అనగానే, ఏరా ఇప్పుడు రంగాబావ నిన్ను కూడా మార్చేశాడా? ఆ వసుధార నిన్ను కూడా మార్చేసిందా? అటు చూడు అమ్మమ్మ పరిస్థితి ఎలా ఉందో చూడు, డాక్టర్లు ఆపరేషన్ చెయ్యాలన్నారు, కానీ తను మాత్రం మనోవ్యాధితో కోలుకోవటం లేదు, బీపీ షుగర్ డౌన్ అయ్యింది, ఆపరేషన్ బీపీ షుగర్ పెరిగితేనే చేస్తామని డాక్టర్ చెప్పారు. ఇప్పుడు అమ్మమ్మ పరిస్థితి రంగాబావ వస్తేనే కోలుకుంటుంది, అందుకే రంగాబావ ఖచ్చితంగా ఇక్కడికి రావాలి, ఆ వసుధార అంతు తేల్చాలి అని చెప్పి సరోజ బయలుదేరబోతూ ఉండగా రిషి వసుధార రాధమ్మ ఇంటికి వస్తూ ఉంటారు. ఒక్కసారిగా సరోజ షాక్ అవుతుంది. ఏ వసుధార, నేనే మీ దగ్గరికి వద్దామనుకున్నాను, బతికిపోయావు బావా. దీని మాటలు విని, ఆ శైలేంద్రగాడి మాటలు విని నువ్వు ఈ ఊరిని, ఈ ఇంటిని, ఆఖరికి అమ్మమ్మని వదిలేసి వెళ్ళిపోయావు. అమ్మమ్మ పరిస్థితి ఎలా ఉందో ఒకసారి చూడు అని అంటుంది. నానమ్మకి ఏమైంది సరోజ అని అంటారు. రాబావా నానమ్మ పరిస్థితి చూడు అని చెప్పి చూపిస్తుంది. ఇక వాళ్ళ నానమ్మ రాధమ్మ నీరసంగా రంగా రంగా అని చెప్పి మూలుగుతూ ఉంటుంది. బమ్మ బమ్మ అని అంటుంది వసుధార. అమ్మ వసుధార అని అంటుంది. నానమ్మ ఏంటి నానమ్మ అని అంటారు. ఇక రిషి, రంగా నువ్వే నా ప్రాణంగా ఇంతకాలం బ్రతికి ఉన్నాను, నువ్వే దూరమైతే ఈ ముసలి ప్రాణం బ్రతికుండినా వేస్టే కదా నాన్న, అందుకే నిన్ను చూసి నేను కన్ను ముద్దాం అనుకుంటున్నాను అనగానే, నానమ్మ అలా అనద్దు, మీరు మీ మనవడితో ప్రశాంతంగా ఉండాలి, మీ మనవడికి మీరు గోరు ముద్దలు పెట్టాలి, మీ మనవణ్ణి మీ అల్లుడు మీ కూతురు అలాగే అల్లుడిలో చూసుకోవాలి. ఎందుకు నానమ్మ, ఎందుకు మీరు ఇవన్నీ చూడకుండా ప్రాణాలు తీసుకుంటాను అనుకుంటున్నారు? వద్దు నానమ్మ, మీకు మేము ఉన్నాము అని అంటారు. ఇక రిషి, బావా నువ్వు వచ్చేసావు కదా, ఇక వాళ్ళతో మనకి సంబంధం లేదు. ఆ శైలేంద్ర ఈ వసుధార ఇద్దరూ అయిన వాళ్ళే అయ్యుంటుంది, ఇద్దరూ నిన్ను వాడుకుంటున్నారు. వద్దు బావా, వీళ్ళ డబ్బులు వద్దు, వీళ్ళు వద్దు, మా నాన్నని అడిగి ఆ 10 లక్షలు ఆ శైలేంద్ర గాడి ముఖాన్ని కొడతాను. ఈ వసుధార మన కుటుంబాన్నే నాశనం చేయడానికి వచ్చింది, వెళ్ళవే వెళ్ళు అని అంటుంది సరోజ. సరోజ నిజ నిజాలు తెలుసుకోకుండా ఎదుటివారిని అలా తక్కువ చేసి మాట్లాడద్దు అని అంటారు. బావా బావుంది, నీ అవతారం బావుంది, నీ పక్కన ఈ వసుధార ఇంకా బావుంది. అదే నువ్వు నిజమని అబద్ధాన్ని బ్రతికేద్దామని అనుకుంటున్నావా? భ్రమలో బ్రతుకుదామనుకుంటున్నావా? చూడు బావా, నాకు ఆ పెళ్ళంటే ఇష్టం లేదు. నేను పుట్టినప్పటి నుండి రంగాబావే నా మొగుడని చెప్పి ఇదిగో అత్తయ్య అంటూనే ఉండేది. నేను అలా మా రంగాబావనే ఇష్టపడ్డాను. కల్లా కూడా తన పేరే తలుచుకున్నాను. అలాంటి మా రంగాబావ లేకుండా నేను బ్రతకలేను. బావా, నువ్వు అనుకోవచ్చు ఎందుకు ఆడపిల్లైనా ఇంత నిగ్గుచ్చుగా మాట్లాడుతుందని, కానీ నేను చిన్నప్పుడే మనసు ఇచ్చేశాను అని అంటుంది సరోజ. ఇక వసుధార రిషి వైపు చూస్తుంది. వసుధార అలా చూడొద్దు బుజ్జి, బయట ఆటోలో ఉన్న వ్యక్తిని తీసుకురా అని అంటారు. సరే అన్నా అని చెప్పి ఇక బుజ్జి ఆటోలో ఉన్న రంగాని తీసుకుని వస్తూ ఉంటారు. ఇక రంగా ఆ ఇంటిని అదంతా చూసి తన పాత జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటారు. లోపలికి రాగానే ఎవరు నువ్వు? హే బుజ్జి, ఇతనెవరు అనగానే, ఏ సరోజా, నన్ను మర్చిపోయావా? చిన్నప్పుడు మామిడికాయలన్నీ కోసిచ్చి పోనీ ఆ కోసి ఇచ్చాక కారం ఉప్పు వేయకపోతే అస్సలు ఊరుకునేదానివి కాదు, నేను రంగాని అని అంటారు. రంగా ఒక్కసారిగా రాధమ్మ అలాగే సరోజ షాక్ అవుతారు. నువ్వు రంగావా అని అంటుంది. అవును, 10 సంవత్సరాలప్పుడు వెళ్ళిపోయిన నేను ఇప్పుడు నేను రంగానా అంటే మీరు డౌట్ పడచ్చు, కానీ నా ప్లేస్లో ఈ రిషి సార్ వచ్చారు. రిషి సార్ ప్రమాదంలో ఉన్నారని నేను కాపాడబోయేలోపు నాపై అటాక్ జరిగింది. నానమ్మ పరిస్థితి తెలుసుకొని డబ్బు సంపాదించి నానమ్మకిచ్చి ప్రశాంతంగా చూసుకోవాలని నేను ఊరు వచ్చేలోపు ఇదంతా జరిగిపోయింది అని అంటారు. ఇక రంగా. ఇక రాధమ్మ రంగాని దగ్గరికి వస్తుంది. నానమ్మ, ఇదిగో నువ్వు పెట్టిన పుట్టుమచ్చ అంటే వాత. నేను బయటికి ఫ్రెండ్స్తో వెళ్ళిపోయేవాడినని నువ్వు రాత్రిపూట ఇలా వాతలు పెడితే ఇంట్లో ఉంటావని ఇదిగో అని చెప్పి అంటారు. నాన్న రంగా నువ్వు అనగానే, అవును నానమ్మ, దేవుడిచ్చే మనవడు నేను, నిజమైన మనవడు ఈ రంగా అని అంటారు. అంటే మా రంగావి నువ్వు కాదా అని అంటుంది సరోజ. కాదు సరోజ, తను నా రిషి సార్, నా భర్త. కానీ మీ కుటుంబానికి మా రిషి సార్ రుణపడి ఉంటారు. మీరే కనుక మా రిషి సార్కి ఆశ్రయం ఇవ్వకపోతే రిషి సార్ ఇప్పుడు ఎలా ఉండేవారో తలుచుకుంటేనే భయమేస్తుంది. అందుకే మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేము అని అంటుంది వసుధార. ఇంతలో శైలేంద్ర వస్తారు. ఆహా, మీరందరూ గూడుపుటాన్ని వేస్తారని తెలుసు, అందుకే ఇక్కడికి వచ్చాను. నువ్వు రిషివే కదరా అని అంటారు. అన్నయ్య.
చెప్పా పెట్టకుండా ఇక్కడికి వచ్చేసారేంటి అనగానే ఇంతలో రంగా శైలేంద్రని గుర్తు చేసుకుంటారు. సార్ ఇతనే సార్, ఇతనే మిమ్మల్ని చంపాలని అక్కడ ఉన్న రౌడీలతో మాట్లాడుతూ ఉంటే నేను విన్నాను. ఇక మీకు చెప్పేలోపు నాపై అటాక్ చేశారు. రిషి సార్ ఇతనే మిమ్మల్ని చంపాలనుకున్నది అని చెప్పి అంటారు రంగా. ఇక శైలేంద్ర ఒక్కసారిగా రంగాని చూస్తారు. ఒరే, ఆ రోజు నిన్ను లేపేసేద్దామని అనుకోలేదు, ఈ రిషినే అనుకున్నాను. రిషి, నా గురించి అన్ని నిజాలు తెలిసిపోయాయి, నువ్వు రిషివని కూడా తెలిసిపోయింది. ఇప్పుడు వసుధారా నువ్వు నన్ను ఏదో చేయాలనుకుంటున్నారు, కానీ నేను మీకు ఈ అవకాశం ఇవ్వను. పొద్దున బాబాయికి కూడా అటాక్ చేయించింది నేనే. బాబాయ్ చస్తే ఖచ్చితంగా భయపడి మీరు వెళ్ళిపోతారని నాకు తెలుసు. ఆ నింద మనోగాడి మీద వేసేద్దాము అనుకున్నాను, కానీ బాబాయ్ బ్రతికిపోయాడు. నాకు నిజం తెలిసింది. ఇప్పటికీ మించిపోయిందేమీ లేదు. నిన్ను వసుధారాన్ని చంపి శాశ్వతంగా DBST కాలేజీకి ఎటువంటి అడ్డంకి లేకుండా చేసుకుంటాను అని చెప్పి అంటారు శైలేంద్ర. ఇంతలో సరోజ, హే ఏం మాట్లాడుతున్నావు? దేవుళ్ళాంటి రిషి సార్ని చంపాలనుకుంటున్నావా? ఏంటి బావా ఇంకా కాముగా ఉంటావు? నిజంగా రంగాబావ అసలైన రంగాబావ నాకు తెలుసు, కానీ రిషి సార్నే నేను రంగాబావ అనుకుంటాను. ఒక్క 10 నిమిషాలు రంగాబావ, ఈ శైలేంద్రకి మన ఊరు గురించి తెలీదు. ఈ ఊళ్ళో ఎవరికైనా చీమంతా కుట్టినా ఊరు ఊరంతా ఏకమయ్యి పిప్పి పిప్పి చేస్తారని ఈ శైలేంద్రకి తెలీదు. వెయ్యి రిషి సార్పై చెయ్యి వేసి నువ్వు ఈ ఊరు దాటి వెళ్ళగలవా అని అంటుంది సరోజ. సరోజ నువ్వాగు, అన్ని నిజాలు తెలుసుకుని కూడా ఈ రిషి ఇంత కూల్గా ఎందుకు ఉన్నాడని మా అన్నయ్యకి డౌట్ రావచ్చు. కానీ మా అన్నయ్యకి మాత్రం DBST college chair మీద మాత్రం ఇంకా ఇంకా మనసు ఉంటూనే ఉంటుంది. దాని గురించి ఎన్ని కుట్రలైనా చేస్తారు. నానమ్మ, అలాగే రంగా, సరోజ జాగ్రత్తగా ఆరోగ్యాన్ని కాపాడుకొని ఈ ఇంటిని నేను పెద్ద బంగ్లాలా చేస్తాను. నానమ్మకి అన్ని సౌకర్యాలు ఈ ఇంటి నుండే వెళ్తాయి. అలాగే సరోజ, చిన్నప్పటి నుండి రంగాబావే ప్రాణంగా ఇష్టపడిన నువ్వు రంగాబావే నీ ఎదురుగా ఉన్నారు. నీకు నచ్చినట్టయితే రంగాన్ని పెళ్లి చేసుకో, లేకపోతే ధనరాజుని పెళ్లి చేసుకో అని అంటారు. రిషి సార్, వసుధార, నన్ను క్షమించండి. మీరు ఎంతో ఉన్నత చదువులు చదివి ఉన్నతంగా ఆలోచించి ఒక కాలేజీ కోసం ఇంతగా కష్టాలు పడిన మీకు నేను ఏమీ చెప్పలేను. ఈ సరోజ మరదల్ని మాత్రం మా రిషి సార్ గుర్తు పెట్టుకుంటే చాలు, అప్పుడప్పుడు అమ్మమ్మని చూడ్డానికి వస్తే చాలు అని అంటుంది సరోజ. ఇక రిషి వసుధార అక్కడి నుండి నవ్వుతూ వస్తూ ఉంటారు. ఇక శైలేంద్ర తన వెనకాలే వస్తారు. అన్నయ్య ఇంకొన్ని గంటలే మీరు ఇలా కోపంతో ఉంటారు, తరువాత మీరు ఎక్కడ ఉండాలో అక్కడే ఉంటారు అని చెప్పి కారులో ఇంటికి బయలుదేరిపోతారు రిషి. ఇది ఇలా ఉండగా మనుని ఈ చెంప ఆ చెంప పగలగొడుతుంది అనుపమ. అమ్మా, నన్నెందుకు కొడుతున్నావు? మహేంద్ర సార్పై ఆ శైలేంద్రనే అటాక్ చేయించుంటారు అనగానే, వసుధార నిన్ను నిలదీయడం నిన్ను చూడలేదనుకుంటున్నావా? వసుధార ఏదైనా నిజం తెలుసుకునే వస్తుంది. మను, ఎందుకు ఎందుకు మహేంద్రపై ఇంత కక్ష కట్టావు? మహేంద్ర చేసిన ద్రోహమేంటి అనగానే, అమ్మా, అతను చేసిన ద్రోహం నీకు తెలీదా? తెలియకిసిన చెప్పాలనుకోవటం లేదా అని అంటారు. మను, నాకు అర్థమైంది, నువ్వు తనపై ఎందుకు ఇంత కోపంగా ఉన్నావు అన్నది అర్థమైంది. నాతో పాటు రా, నీకు ఈరోజు అన్ని నిజాలు చెప్పేస్తాను. ఇప్పటిదాకా చేసిన పాపానికి పశ్చాత్తాపం ఎలా పడాలో అర్థం కాలేదు. కానీ ఇప్పుడు దేవుడు లాంటి మహేంద్రని ఇంకా నువ్వు అపార్థం చేసుకుంటూ ఉంటే ఇంకా నేను కాముగా ఉండలేను అని చెప్పి చెయ్యి పట్టుకుని మహేంద్ర ఇంటికి తీసుకువస్తుంది అనుపమ. ఇంతలో రిషి వసుధార ఇంటికి చేరుకుంటారు. అనుపమ మనుని చూసిన రిషి షాక్ అవుతారు. రిషిని ఫస్ట్ టైం మను చూస్తూ ఉంటారు. ఇక వసుధార రిషి కూడా లోపలికి వస్తారు. మేడం, మను గారిని ఇలా తీసుకొచ్చారేంటి, ఎందుకింత కోపంగా ఉన్నారు అని అడుగుతారు. ఇక వసుధార ఇటువైపు మహేంద్ర, అనుపమ ఏం జరిగింది అనగానే, మహేంద్ర నన్ను క్షమిస్తావా? నువ్వు చేయని పాపానికి నా కొడుకు నిన్ను అపార్థం చేసుకుంటున్నాడు. నా కొడుకు కాదు, నీ కొడుకు. వాడి తండ్రి ఎవరు అన్నది నేను ఇప్పటిదాకా నా నోటితో చెప్పలేదు. కానీ మనుకి నువ్వు కన్న తండ్రివని నిజం తెలిసింది. అందుకే తను నువ్వు తప్పు చేశాడేమోనని తప్పుగా అనుకుంటున్నాడు. మను, ఈరోజు నిజం చెప్తాను. ఖచ్చితంగా ఈ కుటుంబానికి నేను ద్రోహం చేశాను, జగతికి ద్రోహం చేశాను, మహేంద్రకి ద్రోహం చేశాను అనగానే, మేడం మీరు మా కుటుంబానికి ద్రోహం చేయడమేంటి అని అంటారు రిషి. అవును రిషి, జగతి నేను ఫ్రెండ్స్, కానీ జగతికి పురుడు పోసింది నేనే. తన్ని జాగ్రత్తగా ప్రెగ్నెంట్ నుండి పురుడు దాకా ఉన్నది నేనే. కానీ తనకి కమల పిల్లలు అన్న నిజం తనకి చెప్పకుండా ఈ మనుని నేను హాస్పిటల్ నుండి ఇంటికి తీసుకువచ్చాను. అక్కడున్న డాక్టర్ని కన్విన్స్ చేశాను. ఆ నిజం ఎప్పటికీ తెలియకుండా మనుని నేను కన్న కొడుకు కంటే ఎక్కువగా ప్రేమగా చూసుకున్నాను. కానీ నేను జగతికి మహేంద్రకి ద్రోహం చేశాను. మీ ఇద్దరినీ విడదీశాను. కవల పిల్లలైన మీరు ఒకే చోట తల్లిదండ్రులుగా ఉండాల్సిన జగతి మహేంద్ర నా కొడుక్కి కన్న తండ్రిగా లేకుండా చేశాను. ఆ పాపం వల్లే ఇప్పటికీ నేను అనాథగానే ఉండిపోయాను అని అంటుంది అనుపమ. ఒక్కసారిగా రిషి, వసుధార, మహేంద్ర, మను షాక్ అయిపోతారు. అమ్మా, నువ్వు చెప్పింది నిజమా? మా అమ్మ జగతి మేడమా అని అంటారు. అవును, జగతి కొడుకు నువ్వే అని అంటుంది అనుపమ. ఫోటో దగ్గరికి వెళ్తారు. అమ్మా, నాకు తెలియకుండానే మా అమ్మ అనుపమ అయిపోయింది, నాకు ఇద్దరు తల్లులు. డాడీ, నిజంగా నేను మీ కొడుకుని అని చెప్పడానికి నాకు సిగ్గుగా అనిపించింది ఒకరోజు ముందు, కానీ ఇప్పుడు నాకు గర్వంగా ఉంది అని చెప్పి మహేంద్రని హత్తుకుంటారు మను. ఇక రిషి సంతోషంగా ఫీల్ అవుతారు. అమ్మయ్య, వీళ్ళ కథకి ఇలాంటి ముగింపు దొరుకుతుందని అనుకోలేదు. మామయ్య తప్పు చేశారేమోనని రిషి సార్ అనుకుంటారు అనుకున్నాను, కానీ మంచి ఫ్రెండ్స్ ఎప్పుడూ తప్పు చేయరని మరోసారి రుజువయింది అని అనుకుంటుంది ఇక వసుధార. ఇంతలో మను రిషి దగ్గరికి వస్తారు. రిషి తన కళ్ళల్లో ప్రేమగా చూస్తారు. రిషిని వచ్చి కౌగిలించుకుంటారు. రిషి సార్, మీ గొప్పతనం వినడమే గాని మిమ్మల్ని ఎప్పుడూ చూడలేదు. కానీ ఇప్పుడు మీరు మా తోబుట్టువు అని తెలిసాక నా మనసు ఎంత ఆనందంగా ఉందో నాకే తెలియటం లేదు. మా అన్న, మా వదిన, మా అమ్మ, మా నాన్న, నాకు ఒక కుటుంబం ఉంది, నాకు ఒక కుటుంబం ఉంది అని చెప్పి మను గట్టి గట్టిగా అరుస్తూ ఉంటారు. ఇక రిషి, చూడు మను, నేను లేకపోయినా నువ్వు రక్త సంబంధం కాబట్టి ఇక్కడికి వచ్చి నాలాగే ఈ కాలేజీని చక్కగా చూసుకున్నావు, అదే రక్త సంబంధం అంటే అని అంటారు రిషి. ఇలా అనుపమ, మహేంద్ర, మను కథ కూడా చక్కగా రిషి ముగింపునిస్తారు. ఇది ఇలా ఉండగా ఫణీంద్ర ఇంటికి చేరుకుంటారు. బాధగా ఇటు అటు తిరుగుతూ ఉంటారు. ఇంతలో దేవయానికి ఫోన్ వస్తుంది. దేవయాని బెడ్రూమ్లో ఉండడంతో ఫణీంద్ర ఫోన్ని లిఫ్ట్ చేస్తారు. మమ్మీ, మమ్మీ, మనం మోసపోయాం మమ్మీ. ఆ రిషిగాడు మనల్ని మోసం చేశాడు. రంగాగా నటిస్తున్నానని చెప్పి రిషినే రంగాగా వచ్చి మన గుట్టంతా తెలుసుకున్నాడు. బాబాయిని లేపేద్దామని పొద్దున నేను అటాక్ చేయించాను. ఆ మనుగాడి మీద నెట్టేయాలనుకుంటే బాబాయి ప్రాణాలతో బ్రతికిపోయాడు. రిషి వస్తారా భయంతో పారిపోతారు అనుకున్నాను, అది కూడా ఫెయిల్ అయింది. ఇప్పుడు రిషి అసలైన రిషినే మమ్మీ, వాడికి అన్ని నిజాలు తెలిసిపోయాయి. ఇప్పుడు నా గురించి పోలీసులకు కానీ అక్కడ ఉన్న వాళ్ళెవరికి కానీ చెప్పేస్తాడు. దానికంటే ముందే రిషి వసుధారాని చంపేస్తాను, కారు బాంబు పెట్టి లేపేస్తాను అనగానే ఒక్కసారిగా ఫోన్ కింద పడేస్తారు ఫణీంద్ర. ఇక పరుగు పరుగున దేవయాని అలాగే ధరణి వస్తారు. ఏమైందండి, ఏమైంది అని అంటుంది. దేవయాని, ఇంకా నేనెందుకు బ్రతుకున్నానని బాధపడుతున్నాడు నా తమ్ముడు జగతి. రిషి వసుధార ఏం పాపం చేశారు, ఏం అన్యాయం చేశారు, వాళ్ళనెందుకు నువ్వు నీ కొడుకు వెంటాడుతున్నావు? లేదు లేదు, మీకు నేను శిక్ష వెయ్యాల్సిందే. ఖచ్చితంగా పోలీసులకి ఆ శైలేంద్రని అప్పగించి నా ప్రాణాలను తీసుకుంటాను, జీవితాంతం కుమిలి కుమిలి ఏడ్చేలా చేస్తాను అని చెప్పి పైకి వెళ్ళబోతూ ఉంటారు ఫణీంద్ర.
ఏవండి ఏవండి, మీరేమీ అవ్వద్దు, రండి రండి, నేను చేసింది పాపమే కానీ అని అంటారు. నువ్వు చేసింది పాపం కాదు, ద్రోహం. మనుషుల్ని చంపి డిబిఎస్టి కాలేజీపై కూర్చోవాలనుకుంటున్నారు. రిషికి ఎవరూ లేకుండా, మహేంద్రకి భార్య లేకుండా, కనీసం వాళ్ళని కనీసం నవ్వడానికి నవ్వు లేకుండా చేశారు. మీలాంటి పాపాత్ములతో ఇన్ని రోజులు ఇంట్లో ఉన్నందుకు నేను సిగ్గుపడుతున్నాను. ఇకపై నా ప్రాణం ఒక్క ఒక్క నిమిషం కూడా ఉండకూడదు అని ఫణీంద్ర అంటూ ఉంటే మహేంద్ర, రిషి, వసుధార అందరూ ఇంటికి వస్తారు. ఇక పెదనాన్న పెదనాన్న అని అంటారు. రిషి రిషి నాన్న రిషి అని చెప్పి పరుగు పరుగున ఫణీంద్ర చిన్న పిల్లవాడిలా ఏడుస్తూ ఉంటారు. అన్నయ్య ఏమైంది అనగానే అన్ని నిజాలు తెలిసిపోయాయి మహేంద్ర. జగతిని పొట్టన పెట్టుకుంది ఈ కుటుంబం. నా కొడుకు ఈ కుటుంబానికి తీరని అన్యాయం చేశాడు. మిమ్మల్ని ఊరికొకరికి చేసి వాడు రాక్షసానందం పొందాడు. వాడు డిబిఎస్టి కాలేజీకి ఎండీ అవ్వడం కోసం వాళ్ళ అమ్మ కూడా తనకి హెల్ప్ చేసింది. వద్దు వద్దు తమ్ముడు, నేను ప్రాణాలతో ఉండను అనగానే పెదనాన్న మాకు తీరని అన్యాయం జరిగింది, కానీ మేం మాత్రం వాళ్ళని క్షమించాలని అనుకుంటున్నాము, కానీ మీరు ప్రాణాలు తీసుకోవాలనుకుంటున్నారు. వద్దు పెదనాన్న వద్దు, మన బంధాలని కాపాడుకోవాలి అంటే ఎదుటి వ్యక్తికి జైలు శిక్ష కాదు, వాళ్ళ మనసుకి శిక్ష వేయాలి. అన్ని నిజాలు తెలిసి కూడా కామ్గా వాళ్ళ గురించి ఏమీ ఆలోచించకుండా ఉన్నాను అంటే నా గుండెల్లో అగ్ని పర్వతం బద్దలాయి ఇప్పుడు హిమమంచు కురుస్తుంది. అందుకే నేను ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. పెద్దమ్మ చెప్పండి పెద్దమ్మ, మా అమ్మ కంటే ఎక్కువగా మిమ్మల్ని ప్రేమించాను. మీకు జ్వరం వస్తే నేను బాధపడేవాణ్ణి. మా అమ్మ నన్ను 5 సంవత్సరాలు పెంచింది, కానీ మీరు ఇప్పటిదాకా నన్ను పెంచారని ప్రేమగా చూసుకున్నాను. అలాంటి మీరు నాకెందుకు అన్యాయం చేశారు? ఈ ఆస్తి కోసమా లేకపోతే దేనికోసం డాడీ అని చెప్పి అంటారు. ఆస్తి పత్రాలన్నీ దేవయాని చేతిలో పెడతారు. ఇక రిషి, పెద్దమ్మ నా ఆస్తి, డాడీ ఆస్తి, వసుధారకి రాసిచ్చిన ఆస్తి మొత్తం నీ చేతిలో పెడుతున్నాను. మాకు ఆస్తి వద్దు, కాలేజీ, డిబిఎస్టి కాలేజీ మాకు కావాలి. ఎంతోమంది విద్యార్థులు భవిష్యత్తు కాలేజీపై ఆధారపడి ఉంది. అలాంటి కాలేజీని నాశనం చెయ్యాలనుకుంటే ఈ రిషి ఊరుకోడు. చెప్పండి పెద్దమ్మ, చెప్పండి, ఈ ఆస్తి తీసుకొని మమ్మల్ని ప్రశాంతంగా బ్రతకనిస్తారా అనగానే, నాన్న రిషి, నీకు ఎంతగానో అన్యాయం చేసింది ఈ పెద్దమ్మ, కానీ ఈ పెద్దమ్మని క్షమించావు. నీలాంటి పెద్ద మనసు ఎవ్వరికీ ఉండదు. నీ కాళ్ళని నా కన్నీళ్లతో కడిగినా నేను చేసిన పాపం పోదు అని చెప్పి రిషి కాళ్ళపై పడుతుంది దేవయాని. రిషి ఒక్కసారిగా కిందికి కూర్చుంటారు. పెద్దమ్మ, మీరు పెద్దవారు, నా తల్లి అనుకుంటున్నాను, కానీ ఒక మనిషి ప్రాణాలు తీస్తే మనకేదో దక్కుతుందని మీరు ఆశపడడం ఎంతవరకు సబబో నాకు అర్థం కాలేదు. మా అమ్మ ప్రేమని దూరం చేశారు, ఇంకా నాపై కక్ష కట్టారు. అందుకే పెద్దమ్మ, అందుకే ఇలాంటివన్నీ ఇక జరగకూడదు, అందుకే ఆస్తిని మీకు ఇచ్చేశాను అని చెప్పి అంటూ ఉండగానే, హే రిషి, ఆస్తిని ఇచ్చేశావు, మరి కాలేజీని అని అంటారు శైలేంద్ర గన్ను తీసుకుని. ఇక రిషి తన వైపు చూస్తారు. అన్నయ్య, ఆస్తి మొత్తం రాసించాను, కాలేజీ మాత్రం ఇవ్వటం లేదు అంటే అర్థమేంటి అని అంటారు. నువ్వు ఎండీగా కూర్చోవాలి, ఈ ప్రపంచానికి నువ్వు ఒక గొప్ప మనిషిగా చెప్పుకోవాలి, నేను మాత్రం పనికి వాళ్ళ అనుకోవాలా? నిన్ను చంపి డిబిఎస్టి కాలేజీని సొంతం చేసుకుంటాను అని అంటారు శైలేంద్ర. శైలేంద్ర అని అంటుంది దేవయాని. మమ్మీ, నీకు వీళ్ళపై ప్రేమ ఉండొచ్చు, కానీ నాకు మాత్రం అని చెప్పి అనగానే ఇంతలో ఫణీంద్ర ఇక శైలేంద్ర చెంప పగలగొట్టి ఆ గన్నుని తన వైపుకు తీసుకొని, ఒరే శైలేంద్ర, నువ్వు నా కడుపున చెడపుట్టావు, నీలాంటి కొడుకుని చంపే కంటే నిన్ను కన్న నేను చావడం బెటరు అని చెప్పి గన్నుని తను మైండ్ బ్లాక్లో పెట్టుకుంటారు. ఇక రిషి, పెదనాన్న ఇలాంటి పని చెయ్యొద్దు, వద్దు వద్దు పెదనాన్న అని చెప్పి గన్ను తీసుకుంటారు. చూడన్నయ్య, బంగారం లాంటి కుటుంబం, అంతకంటే బంగారం లాంటి వదిన, మీ అన్నయ్య, మీ తమ్ముడు, అమ్మ, డిబిఎస్డి కాలేజ్ ఎవరిది అన్నయ్య? మన తాతలు కట్టించిన కాలేజ్. అలాంటి కాలేజీలో నేను ఎండీగా ఉంటే ఎందుకు, నువ్వు ఎండీగా లేకపోతే ఎందుకు? కాలేజీని మనం ముందుకు నడపాలి. నీకు డిబిఎస్డి కాలేజీనే ఎండీగా కావాలి అంటే నేను నిన్ను చేస్తాను. అలాగే ఆ కాలేజీని ఇంతకంటే ఎక్కువ రేట్లు ముందుకు తీసుకువెళ్దాము. మన అందరం కాలేజీ శ్రేయస్ కోసం కష్టపడదాము. ఈ డిబిఎస్డి కాలేజ్ ఎండీ పదవి అనేది ముఖ్యం కాదు, ఆ కాలేజీ నడిపించే విధానం గొప్పది అని అంటారు. రిషి, నన్ను ఎండీని చేస్తావా అని అంటారు. చూడు శైలేంద్ర, ఖచ్చితంగా నిన్ను ఎండీని చేస్తాను అని అంటారు. ఇక మహేంద్ర, వద్దు రిషి వద్దు, నేను పిన్నిని చంపినా మమ్మల్ని క్షమించిన నీ మంచి హృదయానికి నేను ఇంకేమీ చెయ్యలేను. వద్దు వద్దు, నాకు ఏ ఎండీ వద్దు, మంచితనంగానే బ్రతుకుతాను, మంచితనంగానే చేస్తాను అని అంటారు శైలేంద్ర. ఇది కదా మన రిషి కథ అంటే. చూడండి, అందరినీ మార్చేశాడు. ఇక వసుధారతో తన జీవితం ఎలా ఉండబోతుందన్నది ఇప్పుడు ఆలోచిస్తారు. చూడన్నయ్య, డిబిఎస్టి కాలేజ్ మనది, మనం కాలేజీని ఖచ్చితంగా పైకి తీసుకురావాలి. నువ్వు ఎండీగా ఉన్నా, నేను ఎండీగా ఉన్నా, వసుధార ఎండీగా ఉన్నా, ఎవరు ఎండీగా ఉన్నా మన కాలేజీని ముందుకు నడిపిద్దాము అంతే అని చెప్పి వసుధారతో పాటు ముందుకు అడుగులు వేస్తూ ఉంటారు రిషి. ఇక 3 సంవత్సరాల తర్వాత మనకి కథని ముందుకు చూపిస్తారు. రిషి కాలేజీని పైకి తీసుకుని వెళ్తారు. ఇక ధరణికి ఒక బాబు పుడతారు. ఇటువైపు వసుధారాకి రిషికి ఒక పాప పుడుతుంది. ఇక కథ ముందుకు వెళ్ళేలోపు శుభం కార్డు పడిపోతుంది. ఇలా రిషి వసుధార ప్రేమ కథ ముగింపు అయిపోతుంది. అందరికీ ఎంతగానో అలరించిన ఫేవరెట్ కపులైన రిషి వసుధార కొన్ని రోజులు మనకి కనిపించబోరు. మళ్ళీ కొత్త ప్రాజెక్టుతో మనందరి ముందుకి వస్తారు మన రిషిధారలు. ఇలా ఈరోజు కథ ఇలా ఎంతో అద్భుతంగా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే కథ కోసం మనందరం ఎదురు చూద్దాము అని చెప్పి మీ నుండి సెలవు తీసుకుంటున్నాను. ఈ కథ శుభం ఇలా జరగబోతుందని. Thanks for watching friends.